హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రెండు రోజుల నుండి నేను వీడియో ఎందుకు పెట్టలేకపోతున్నానంటే మా నాన్నకైతే జ్వరం అండి. చెప్పాను కదండి ముందుసారి మా నాన్న జ్వరం నీరసంగా ఉంటున్నాడని. ఇంకా రెండు రోజులు బట్టి మా నాన్నకైతే సెలవులు అయితే పెడుతున్నారండి. ఇంకా నేను మా నాన్న దగ్గర ఉంటున్నానండి వెళ్ళి. అందులో వీడియో అయితే చేయలేకపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే మరమరాలు ఉండలు చేయబోతున్నానండి. మరమరాలు ఉండలు నేను ఎలా చేస్తున్నా మన వీడియోలోకి అయితే వెళ్దామండి. మా అక్క వచ్చిందండి, మా చిన్న అక్క. మరమరాలు ఉండలు చేయబడేప్పటికి అక్క తీసుకో, ఎలాగొచ్చినాయో చూడు. మేము మరమరాలు ఉండలు ఎలా తయారు చేసామో ఎదర వీడియోలోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. బాగున్నాయండి, కరకరలాడుతున్నాయి. పిల్లలకి స్నాక్స్ కూడా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మనకు బెల్లము, లాల్కల్ పొడి, మరమరాలు వేసి చేసామనుకోండి చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మన మరమరాలు ఉండలకి కావాల్సినవి అండి. ఇదిగోండి మరమరాల ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఈ ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలండి. ఒకటి అయితే తీసుకున్నానండి. పావు కేజీ బెల్లం గడ్డ అయితే తీసుకున్నానండి, చిన్నది కుందిగడ్డ. అలాగే మూడు లాలుకాయలండి మనకి ఫ్లేవర్కి. ఇదిగోండి కప్పుతో నేను రెండు కప్పులే తీసుకున్నానండి మరమరాలు. ఇదే కప్పుతో మనం రెండు కప్పులు మరమరాలు తీసుకున్నాం కదండి. ఒక కప్పు బెల్లం అయితే సరిపోద్దండి మనకి. ఇదే కప్పుతో అరకప్పు నేను మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నానండి పాకం పట్టుకోవడానికి. మన మరమరాల ఉండలకి బెల్లం పాకం అయితే పట్టుకుంటున్నానండి నేను. మొత్తం ఇవన్నీ కరిగిపోవాలండి బెల్లం గడ్డలు మనకి.
మనం లాలకలు వేసుకుందామండి, మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి మనకి. అలాగే కొంచెం మనం నెయ్యి అయితే వేసుకోవచ్చండి, బాగుంటుంది. అయితే మా మాకు నెయ్యి లేదండి, అందుకని నేనైతే కొంచెం నూనె అయితే పోతున్నానండి. కొంచెం మనకి పాకం అనేది చిక్కపడకుండా ఉంటుందండి గమ్ముని తొందరగా. నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చండి. ఇంకా మా ఇంట్లో లేదండి నెయ్యి, అందుకని నేనైతే నూనె అయితే పోసుకున్నానండి. మన ఇష్టమండి, నూనె వేసుకున్నా కానీ వస్తాయండి మనకి మరమరాలు ఉండలు. అలాగేనండి ఓ ప్లేట్ తీసుకున్నానండి నేను. మరమరాలు మనం పాకం పట్టుకున్నాక ఇందులో పోసుకోవడానికి అంటుకోకుండా ఉంటుందండి. ప్లేట్కి మనం నూనె అయితే రాసుకుందామండి. ఇదిగోండి జాయిగా మనకి పాకం అయితే వచ్చేస్తుందండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనకు పాకం వచ్చేద్దండి. ఇదిగోండి నీళ్ళు అయితే తీసుకున్నాను ప్లేట్లోకి, చూద్దామండి వచ్చిందో లేదో. అదిగోండి కొంచెం అయితే వచ్చిందండి. మనకు బాగా గట్లాగా వచ్చేయాలండి. మనకు ముద్ర పాకం వస్తేనే మనకు మరమరాలు ఉండలు కానీ క్రిస్పీగా వస్తాయండి, లేకపోతే మనకి మెత్తగా వస్తాయండి, బాగోవండి. కరకరలాడుతూ రావాలి మనకి మరమరాలు ఉండలు. మన పాకం రెడీ అయిందో లేదో చూద్దామండి. ఇదిగోండి మనకు ముద్దలాగా వచ్చేయాలండి. అది
చెప్పు.
ఇదిగోండి మనకు పాకం వచ్చిందో లేదో మనకి ఇలా తెలుస్తుందండి. మనం కంచంలో అయితే ఇలాగ టంగుమనాలండి, అప్పుడు మనకి పాకం వచ్చేసినట్టేనండి. అప్పుడే బాగుంటుందండి మనకి మరమరాలు మనకి ఉండలు. సిమ్లో పెట్టుకుని మనం స్టవ్ మరమరాలు ఇందులో వేసుకుందామండి మనం పాకంలోను.
పది మంది అక్కడ పడే అన్నాను.
ఇందాక నూనె రాసి పెట్టుకున్నాం కదండి ప్లేటు, అందులో అయితే వేసుకుందామండి మనం. ఎందుకంటే కొంచెం మనం నీళ్ళతో చేయని తడుపుకోవాలండి, మనకు చేయకు అంటుకోకుండా ఉంటుందండి. అలాగే మనం ఇలాగ నీళ్ళతో తడుపుకున్నాక తడి లేకుండా తుడుచుకోవాలండి చెయ్యి. ఇప్పుడు మనకి మనం ఉండలు వేడిగా ఉన్నప్పుడు మనం ఉండలు చుట్టేసుకోవాలండి, లేదా తర్వాత రావండి, కాలుతుందండి. జాగ్రత్తగా మనం ఉండలు చేసుకోవాలి. మన ఇష్టం అండి, మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకోవచ్చండి మరమరాలు ఉండలు. ఇదిగోండి మరమరాలు ఉండలు అయితే మనకు చాలా బాగా వచ్చినాయండి. మా చిన్నక్క నేను కొయ్యలగూడెం అయితే వెళ్తున్నామండి.